శాంతి చర్చల పేరుతో మాజీ నక్సలైట్లు ప్రజా సంఘాల నాయకులు ఆపరేషన్ కగార్ ఆపాలని అంటున్నారు. ఇది కరెక్ట్ కాదని అన్నారు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పురుషోత్తం రెడ్డి. ఈ సందర్భంగా వారు N95 news ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, ఇన్ని సంవత్సరాలుగా నక్సలైట్ల సిద్ధాంతం పేరుతో, ఇన్ఫార్మర్ల పేరుతో, వర్గశక్తుల పేరుతో నక్సలైట్లు లక్షలాది మంది అమాయకులైన ప్రజలను, గిరిజనులు ఈ దేశంలో చంపడం జరిగిందని అన్నారు. ఇప్పుడు శాంతి చర్చలు జరపాలని అంటున్న వారు అప్పుడు అమాయకులైన ప్రజలను చంపుతున్నప్పుడు ఎక్కడికి పోయారని అన్నారు. కాల్పులని ఆపాలని మాజీ నక్సలైట్లు ప్రభుత్వానికి చెప్తున్నారు, కానీ నక్సలైట్లకు ఆయుధాలను వదిలి ప్రభుత్వానికి లొంగిపోవాలని ఎందుకు చెప్పట్లేదని అన్నారు. వ్యక్తులను చంపడం ప్రభుత్వ ఉద్దేశం కాదని, వాళ్ళ యొక్క సిద్ధాంతం రూపుమాపడం ప్రభుత్వ ఉద్దేశమని అన్నారు.
ఆపరేషన్ కగారు అనే పేరుతో కర్రెగుట్టపై కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల మీద విరుచుకుపడుతున్నారు. దీనిపై మనతో మాట్లాడడానికి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు ఉన్నారు. చెప్పండి, కర్రెగుట్ట మీద ఈ ఆపరేషన్ ఆపాలని చెప్పి ప్రజా సంఘాలు కానీ ఇటు రాజకీయ పార్టీలు కానీ కోరుతున్నాయి. దీనిపై మీరేమంటారు?
శాంతి చర్చల పేరుతోటి ఈరోజు మాజీ నక్సలైట్లు మేము ఒక కమిటీగా ఏర్పడి ప్రభుత్వానికి వినతి ఇస్తున్నాము, మా యొక్క అప్పీల్ చేస్తున్నాము అని ఈరోజు చెప్తున్నారు. అసలు ఆ కమిటీనే అథెంటిక్ కాదు, నెంబర్ 1. నెంబర్ 2, ఈరోజు నక్సలైట్లో చావు దగ్గర పడి వాళ్ళ దగ్గర ఉన్న శక్తి సరిపోక వాళ్ళు ఇప్పుడు మేము శాంతి చర్చలతో తప్పించుకోవాలనే మార్గం ఉన్నది. అది చాలా తప్పుడు విషయము. ఇన్ని సంవత్సరాలు నక్సలైట్లు ప్రజలను ఉత్త పుణ్యానికి సిద్ధాంతం పేరుతోటి, ఇన్ఫార్మర్ల పేరుతోటి, వర్గశత్రు పేరుతోటి లక్షల మందిని ఈ దేశంలో నక్సలైట్లు చంపడం జరిగింది. ఆ రోజు ప్రజాస్వామ్యం అడ్డు రాలేదా? ఆ రోజు ఈ పీస్ కమిటీలు ఎందుకు ఉండి ప్రజలను చంపొద్దని చెప్పలేదు ఎందుకు? కాబట్టి ఖచ్చితంగా ఈ దేశంలో నక్సలైట్ అనేటోన్ లేకుండా కర్రెగుట్టలు మొత్తం వెతికి వెతికి ప్రతి ఒక్క నక్సలైట్ను కూడా తుదముట్టించాలి. కాల్పులను ఆపమని ప్రభుత్వానికి చెప్తున్నారు. అదే ఈ మాజీ నక్సలైట్లు నక్సలైట్లకు చెప్పి ఆయుధాన్ని వదిలిపెట్టి ప్రభుత్వానికి లొంగిపోమనొచ్చు కదా, అట్లెందుకు చెప్పట్లేదు రివర్స్లో? కాబట్టి కగార్ పేరుతోటి చేస్తున్నటువంటిది సమంజసనీయం. ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలను కాపాడడం కోసము, ప్రభుత్వ ఆస్తులను కాపాడడం కోసము, ఆ యొక్క అటవీ ప్రాంతాలను అభివృద్ధి కోసమే చేస్తున్నటువంటి ప్రయత్నం. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వం వెంటే ఉన్నారు. ఈ యొక్క నక్సలైట్ల మట్టి కానీ ఈ యొక్క మాజీ నక్సలైట్ల మట్టి ఈ ఎవరు లేరనేది నిస్పష్టం.
అంటే అమాయకులైన గిరిజనులని, ఎటువంటి బలహీనులైన నక్సలైట్లను చంపడం కరెక్ట్ కాదు. వారితో శాంతి చర్చలు జరిపి వాళ్ళని ప్రజలలో తిరిగేటట్టు చూడాలి, వాళ్ళని శాంతి చర్చలతో జరపాలని చెప్పి ప్రజా సంఘ నాయకులు కోరుకుంటున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటికే లేఖ రాయడం జరిగింది మావోయిస్టులు కూడా. కానీ దాన్ని తిరస్కరించి మరి హెలికాప్టర్లతోటి భారీ మొత్తంలో ఆర్మీతోటి కూబింగ్ నిర్వహించడం జరుగుతుంది.
ఆ నక్సలైట్లు చెప్తున్న విధంగా నక్సలైట్ల వెంట ఎవరు కూడా ఆదివాసులు లేరు. వీళ్ళు పోలీసుల చెర నుంచి తప్పించుకోవడానికి ఆదివాసులను కిడ్నాప్ చేసి తీసుకుపోయి అడ్డుగోడగా పెట్టుకుంటున్నారు, ఒక కవచంలా పెట్టుకుంటున్నారు. నిజంగానే ఆదివాసీలకు అసలుకి అభివృద్ధి వాళ్ళకు కూడా అవసరం. ఈరోజు వాళ్ళు కూడా చదువుకుంటున్నారు. ఈ నక్సలైట్ని ఎట్లా వదిలించుకోవాలో వాళ్ళకి అర్థం కాక వాళ్ళకు ఒక పెద్ద సమస్యలాగా ఏర్పడింది. కాబట్టి ఆదివాసులు అనే వాళ్ళను ప్రభుత్వం చంపదు. ఆదివాసులకు అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం అండదండగా ఉంటుంది. పూర్తి ఈ కగారులో ప్రభుత్వానికి పోలీసులకి అండదండగా ఉన్నదే ఆదివాసులు. ఈ యొక్క నక్సలిజాన్ని వదిలించుకోవాలనుకునేదే ఆదివాసులు ఈరోజు. కాబట్టి వాళ్ళు చేస్తున్నటువంటి ఆధారం లేని ఈ యొక్క విషయాన్ని ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఒకప్పుడు దేశంలో నక్సలైట్ల విధానంకి వాళ్ళ యొక్క పాటలకి ఆకర్షితులై యువకులు పోయినారు. కానీ ఈ రోజు నక్సలైట్ చచ్చిపోయారంటే లైట్ తీసుకుంటున్నారు. వీడికి పోయి చేతగాక నక్సలిజంలోకి పోయినారు అంటున్నారు తప్పితే ఏ ఒక్క అవసరం కోసం, ప్రజల అవసరం కోసం ఈరోజు నక్సలిజం లేదు. నక్సలిజం అన్ని విధాలకు కూడా ఈరోజు ప్రజల వ్యతిరేకంగా, ఈ దేశానికి వ్యతిరేకంగా, ఈ జాతికి వ్యతిరేకంగా, ఈ సంస్కృతికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సిద్ధాంతమే నక్సలిజం. కాబట్టి ఆదివాసులు కూడా నక్సలైట్ల వెంట లేరు, ఇది నిజం.
దోపిడీ చేసే రాజకీయ నాయకుల నుంచి ప్రజలని కాపాడాలంటే ఖచ్చితంగా అన్నలు ఉండాలి, మావోయిస్టులు ఉండాలని చెప్పి ఈ పౌర సంఘాల నాయకులు కానీ అంటున్నారు, తెలుపుతున్నారు.
లొంగిపోయిన నక్సలైట్ల యొక్క స్థితిగతులను చూస్తే ఎవరు దోపిడీ దొంగలు? రాజకీయ నాయకులు దోషేది 10 పైసలు 20 పైసలు అయితే నక్సలైట్ల పేరుతో కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి సమాజంలో ఈరోజు రాజకీయ నాయకులు చలామణి అవుతున్నటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య ఎంత? దాన్ని బయటికి తీయాలి. ఈ రోజు ఎవరు పారిశ్రామికవేత్తలు ఎదిగినరు? మాజీ నక్సలైట్లు చాలా మంది ఎదిగిరు. వీళ్ళు ధనాన్ని దోసుకురావడము ఒక స్థాయికి మించిన తర్వాత దళాలకు చెప్పకుండా, పార్టీకి చెప్పకుండా పారిపోయి వచ్చి ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యి వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ నక్సలైట్లుగా డెవలప్ కావడంలో, నక్సలైట్లకు సహాయపడడంలో ఈరోజు పెద్ద ఎత్తున కూడా లొంగిపోయిన నక్సలైట్లే. వీళ్ళు సమాజంలో ఉండి నక్సలైట్లకు అనుకూలంగా మాట్లాడితే వెంటనే వీళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి శిక్షించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా ఈ రోజు రాజకీయ నాయకులు తప్పు చేసి ఉంటే రాజకీయ నాయకులను శిక్షించడానికి ప్రభుత్వం ఉంది, చట్టం ఉంది, న్యాయస్థానం ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది. వీడోడు అప్రజాస్వామిక వ్యవస్థ రూపంలో రాజకీయ నాయకులను చంపడానికి అసలు వీళ్ళకి ఏం హక్కు ఉందని? ఒకవేళ చంపే నక్సలైట్లు కాబట్టి ప్రభుత్వము అథెంటిక్ కాబట్టి ప్రభుత్వం ఈ రోజు ఆయుధాలతో వెళ్ళి పోలీసు వాళ్ళని చంపుతుంటే వీళ్ళెందుకు పీస్ కమిటీలు పెట్టి పేరుతోటి మళ్ళీ ఈరోజు శాంతి చర్చలు జరుపుతున్నారు? అతను సిద్ధాంతం ప్రకారం అతను అడవిలో ఉంటూ దొరికినోని దొరికినట్టే వానికి వర్గశత్రువు అనుకున్నోని చంపుతున్నాడు. చంపినప్పుడు పోలీసు వాళ్ళు చట్టపరమైనటువంటి ప్రజాస్వామ్యపరమైనటువంటి పోలీస్ వ్యవస్థ పోయి వాళ్ళని చంపుతుంది. ఇద్దరి మధ్యన కాల్పులు జరిగితే ఎవరు చచ్చిపోవాలో వాళ్ళు చచ్చిపోతారు. ఈ అర్బన్ నక్సలైట్లు ఎందుకు ఈ రోజు చర్చల పేరుతోటి నక్సలైట్ల మీద జరుగుతున్నట్టు కగార్ ఆపరేషన్ ఆపాలని కోరుకుంటున్నారు? ఇది అర్థం కాని విషయం. అంటే వాళ్ళకు అనుకూలంగా ఉండి వాళ్ళకి బలం ఉంటేనేమో ప్రజల మీద తిరుగుబాటు చేస్తారు, ప్రజలను చంపుతారు, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తారు, జాతీయ జెండాని ఎగరవేయరు, అవహేళన చేస్తారు. ఈ రోజు వాళ్ళు వీక్ అయిపోయినరు, మా దగ్గర ఆయుధాలు ప్రభుత్వం దగ్గర ఉన్నన్ని లేవు, మమ్మల్ని చంపుతారు. కాబట్టి అర్బన్ నక్సలైట్ ఎంటర్ అయ్యి ఈ యొక్క ఈ నక్సలైట్లకు అనుకూలంగా, ఈ తీవ్రవాదులకు అనుకూలంగా శాంతి చర్చల పేరుతో ముందరకు వస్తుంది. ఇది చాలా అన్యాయము. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈ దేశంలో నక్సలైట్ అనే తీవ్రవాది ఉండడానికి వీల్లేదు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించి తీరాలి. ఈ అర్బన్ నక్సలైట్ పేర్లతో ఎవరైతే ఈ ప్రజా సంఘాలు ఉన్నారో, మొన్న ఒక ఆయన టీవీలో మాట్లాడుతూ ప్రభుత్వంలో ఉన్న పెద్దలను కూడా శిక్షించాలి అంటారు. ఎన్నిసార్లు నువ్వు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలను, పోలీసులను, పోలీస్ అధికారులను, ఐపీఎస్లను చంపితే మిమ్మల్ని శిక్షించినాం రాబాయ్. మిమ్మల్ని ప్రజాస్వామ్యం పేరుతోటి, మేము ప్రజాస్వామ్యం నమ్మబట్టి, రాజ్యాంగాన్ని నమ్మబట్టి, అంబేద్కర్ని నమ్మబట్టి ఈ రోజు మీరు అర్బన్ నక్సలైట్ సమాజంలో తిరుగుతున్నారు. నిజంగానే మేము కూడా తిరగబడి ఉంటే ఒక్కడన్నా నోరెత్తుతాడా? ఒకవేళ ఇంతకంటే శృతి మించి కనుక అర్బన్ నక్సలైట్లు ఎక్కువ తక్కువ చేస్తే గనక మేము కూడా ఖచ్చితంగా ప్రజలతోటి అర్బన్ నక్సలైట్ని దాడి చేసి వ్యక్తి వ్యక్తిని కూడా మేము శిక్షించాల్సి వస్తుంది అనమాట.
అంటే తుపాకీకి తుపాకీతోనే సమానం చెప్పడం, వాళ్ళతో చర్చలు జరిపి శాంతి చర్చలు జరపడానికి వీల్లేదా?
ఖచ్చితంగా లేదు కదా. అతను అప్రజాస్వామికంగా ప్రజలను చంపిండు, వర్గ శత్రువు పేరుతోటి ప్రజలను చంపిండు, ఇన్ఫార్మర్ల పేరుతోటి ప్రజలను చంపిండు, అడవిలో వాని సిద్ధాంతం మాట విననటువంటి ఆదివాసులను చంపిండు. ఎట్లా చంపిండు? ఏ కోర్టు వీళ్ళకి చెప్పింది, అధికారం ఇచ్చింది? కాబట్టి ఈ రోజు కూడా అతను వాళ్ళ విషయంలో ఏ చర్చలు జరపాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా వాళ్ళకంటే బలమైనటువంటి శక్తి ప్రభుత్వం, ఆయుధాలు, పోలీస్ వ్యవస్థలు ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని చంపి తీరుతారు, చంపాల్సిందే. నిజాన్ని వ్యక్తులను చంపడం గొప్ప కాదు, మాకు ఆ ప్రభుత్వానికి ఆలోచన లేదు, భారతీయ జనతా పార్టీకి ఆలోచన లేదు. సిద్ధాంతాన్ని రూపుమాపాలి, ఎందుకంటే అది ఈ దేశానికి వ్యతిరేకమైనటువంటి సిద్ధాంతం, అప్రజాస్వామికమైనటువంటి. ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉంది, రాజ్యాంగాన్ని నక్సలైట్ ఖచ్చితంగా అతను ప్రేమించాలి, రాజ్యాంగాన్ని పాటించాలి. రాజ్యాంగానికి అతీతంగా తుపాకీ పట్టుకొని ప్రజలను చంపడం అనేది అతను తీవ్రవాది కిందికి లెక్క.